Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని హిందూ బేబీ గర్ల్ names ఏంటో చూద్దాము. ఇక ఫ్రెండ్స్, ఈ పేర్లకి అర్థాలు ఏమని వస్తాయి అని చూసినట్లయితే లక్ష్మీదేవికి మరికొన్ని పేర్లని చెప్పుకోవచ్చు, అంటే లక్ష్మీదేవి యొక్క పేర్లని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఫస్ట్ నేమ్ అయితే చూసినట్లయితే ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మికి మీనింగ్ చూసినట్లయితే గాడెస్ లక్ష్మి. ఇక నెక్స్ట్ నేమ్ ఆర్నా. ఆర్నాకి మీనింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, వేవ్ లేదా ఓషన్, అంటే సంస్కృతంలో సో మహాసముద్రము అని మీనింగ్ వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, గాడెస్ లక్ష్మి అని మీనింగ్ కూడా వస్తుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ అనన్య. అనన్యకి మీనింగ్ చూసినట్లయితే గాడెస్ లక్ష్మి. ఇక ఫ్రెండ్స్, ఇక మీనింగ్ అనేది చూసినట్లయితే ఫ్రెండ్స్, సో భాగ్యము ఇవన్నీ కూడా మీనింగ్ అయితే వస్తాయి. ఇక ఇంకొక నేమ్ చూసినట్లయితే ఫ్రెండ్స్, అదితి. అదితికి మరొక అర్థము చూసినట్లయితే గాడెస్ లక్ష్మి. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ అంబుజ. అంబుజాకి మీనింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, గాడెస్ లక్ష్మి. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ అలమేలు. అలమేలుకి మీనింగ్ ఏంటంటే గాడెస్ పద్మావతి అని చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ అనీషా. అనీషాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి. అలాగే ఫ్రెండ్స్, లైట్ అండ్ బ్రైట్నెస్ అని మీనింగ్ కూడా వస్తుంది. ఇక నెక్స్ట్ అశోక లక్ష్మి. అశోక లక్ష్మికి మీనింగ్ కూడా గాడెస్ లక్ష్మి. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ భాగ్యశ్రీ. భాగ్యశ్రీకి మీనింగ్ ఏంటంటే లక్కీ అండ్ గాడెస్ లక్ష్మికి మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ భవానీ. భవానీకి మీనింగ్ ఏంటంటే ఇక లక్ష్మీదేవి యొక్క మరొక పేరు అని చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, అలాగే శక్తి అని కూడా మీనింగ్ అయితే వస్తుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ బుద్ధి. బుద్ధికి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి, అలాగే మంచి ప్రాస్పెరిటీ అండ్ ఇంటెలిజెన్స్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భువనేశ్వరి. భువనేశ్వరికి మీనింగ్ ఏంటంటే గాడెస్ ఆఫ్ ఎర్త్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ చండాదేవి. చండాదేవికి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.